టీబీని నిరోధిద్దాం,
సమాజాన్ని కాపాడుకుందాం.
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 టీబీని నిరోధిద్దాం,
సమాజాన్ని కాపాడుదాం.
టీబీని నిరోధిద్దాం.
సమాజాన్ని కాపాడుకుందాం.
ఈరోజు మనం మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా shamirpet మండల కేంద్రమైన community health centre and ICTC వారి ఆధ్వర్యంలో TB అవేర్నెస్ ప్రోగ్రాం జరుగుతుంది. ఆ వివరాలు ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం.
నమస్తే సార్. టీబీ నిర్మూలన కార్యక్రమంలో భాగంగా shamirpet సిఎస్సి పరిధిలో ర్యాలీ, టీబీ అవగాహన కోసం ర్యాలీ చేయడం జరుగుతుంది. దేశంలో 2025వ సంవత్సరం నాటికి టీబీని అంతమొందించాలనే ఉద్దేశంతో ఇలాంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ప్రజలను చైతన్యపరచడానికి, ముఖ్యంగా దాగి ఉన్న కేసులు, కమ్యూనిటీలో ఏవైతే దాగి ఉన్న కేసులో వాటిని మనము తీసుకొచ్చి వాళ్ళకు ట్రీట్మెంట్లో, అదేవిధంగా డయాగ్నోస్టిక్స్, వాళ్ళకు 6 నెలల కోర్సు అవసరమైతే 6 నెలల కోర్సు ఉచితంగా ప్రభుత్వం తరపున ఇవ్వడానికి మేము ముందుకు వచ్చాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రామకృష్ణ. నేను పిహెచ్సి shamirpet లో వర్క్ చేస్తున్నాను. యాజ్ ఎ టీబీహెచ్గా పనిచేస్తున్నాను ఇక్కడ. అయితే ఈ టీబీ వ్యాధి అనేది మనం ఎంత తొందరగా గుర్తిస్తే అంత తొందరగా దాన్ని రీకవర్ చేయడానికి వస్తుంది అనమాట. ఇప్పుడు కనీసం మనకు ఒక 1000 జనాభాలో ఎంత లేదన్నా కనీసం ఒక 10 కేసులన్నా వెళ్తాయి మనం కరెక్ట్గా గుర్తిస్తే. మనం గుర్తించలేకపోతున్నాం, అందుకే ఈ క్యాంప్స్ అనేటివి మనం పెట్టడం జరుగుతున్నది. అయితే ఇది ఎంత తొందరగా గుర్తిస్తే టీబీని అంత తొందరగా నిర్మూలించిన వాళ్ళం అవుతాం అన్నమాట. ఇది చికిత్స కూడా 6 నెలల కాలం ఉంటుంది. 6 నెలలు సక్రమంగా వేసుకున్నారు అంటే రేపటి నాడు వచ్చే అవకాశాలు కూడా చాలా తక్కువ ఉంటుంది. మనకు గవర్నమెంట్ నుంచి కూడా వాళ్ళకి ఆర్థికంగా సాయం వస్తుంది. నెలకి 500 చొప్పున వాళ్ళకి ప్రతి నెల 500 చొప్పున 6 నెలలకి ఒక 3000 రూపాయలకు వాళ్ళకి న్యూట్రిషన్ కిట్ కొనుక్కోవడానికి కూడా డబ్బులు ఇస్తున్నది గవర్నమెంట్. మందులు కూడా ఫ్రీగానే ఇస్తున్నాము.
నా పేరు doctor K Bindu Madhavi, department of community medicine, Hamsa homeopathy medical college నుంచి మేము వచ్చాము. ఇక్కడ ర్యాలీ చేస్తున్నాము టీబీ నిర్మూలన గురించి, క్షయవ్యాధి గురించి. ఫైనల్ ఇయర్ బిహెచ్ఎంఎస్ స్టూడెంట్స్తోని మేము ఇక్కడ ర్యాలీ చేయబోతున్నాం. ప్రజల్లో అవగాహన ఇవ్వడానికి టీబీ సమస్యలు, స్క్రీనింగ్ అవన్నీ గురించి చెప్పి, లైక్ ఏ లక్షణాలు వస్తాయి, లైక్ వాళ్ళని దాని గురించి చెప్పడం కోసం ఈ ర్యాలీ చేపడుతున్నాం. సో జనాల అవగాహన వస్తే వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళకి ఏమైనా సిమ్టమ్స్ అలా ఏమైనా ఉంటే స్క్రీనింగ్కి ముందుకు రావాలని కోరుకుంటున్నాం. ఈ ర్యాలీ వల్ల జనాల్లో ఉపయోగపడాలని చెప్పి NTEP National Tuberculosis Elimination Programme 2025లో టీబీని ఎలిమినేట్ చేయాలని గవర్నమెంట్ అనుకుంటుంది. సో 2025లోగా ఈ క్షయవ్యాధిని నిర్మూలించాలని కోరుకుంటున్నాం. దానివల్ల ఈ ర్యాలీ అనేది మేము చేస్తున్నాం.
Good morning. నా పేరు ఉదయలక్ష్మి. నేను Hamsa homeopathy medical college final year స్టూడెంట్ని. మేము ఇక్కడ shamirpet పిహెచ్సికి TB అవేర్నెస్ చేయడానికి వచ్చాము. చాలామందికి టీబీ మోడ్ ఆఫ్ స్ప్రెడ్ అంటే సిమ్టమ్స్ వచ్చినప్పుడు వైరల్ ఫీవర్ అలా అనుకుంటారు. కానీ ఇది అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా వ్యాక్సినేషన్ ఇంపార్టెన్స్ అవన్నీ చెప్పడానికి అందరిలో అంటే అవేర్నెస్ చేయడానికి వచ్చాము.
నా పేరు లాస్యప్రియ. నేను ఫైనల్ ఇయర్ బిహెచ్ఎంఎస్ స్టూడెంట్ని. మేము హంసా హోమియోపతి మెడికల్ కాలేజ్ నుంచి వచ్చాము, క్షీరసాగర్ నుంచి. ఇక్కడ ఈ పిహెచ్సిలో మేము shamirpet విలేజ్లో అవేర్నెస్ తీసుకురావడానికి, ట్యూబర్క్యులోసిస్ గురించి అవేర్నెస్ తీసుకురావడం కోసం కొన్ని పోస్టర్స్, ప్లకార్డ్స్, ఇంకా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి అందరికీ అవగాహన కలిగేలాగా మన నార్మల్ లాంగ్వేజ్లో కన్వర్ట్ చేసి తీసుకొచ్చాము. సో నేను ఈ పోస్టర్ తయారు చేశాను. ఈ పోస్టర్లో టీబీ క్షయవ్యాధి యొక్క లక్షణాలు, అది వచ్చే ఎలా కలుగుతుంది, దాని కారణాలు, అది నివారించే పద్ధతులు, ఇంకా దాని లక్షణాలు అనేవి నేను దీంట్లో పెట్టాను, దీంట్లో మెన్షన్ చేశాను. సో కాబట్టి ఈ పోస్టర్ ద్వారా మనం చాలామందికి అవేర్నెస్ కలిగించి క్షయవ్యాధిని ప్రివెంట్ చేయడానికి ట్రై చేయొచ్చు అనేది మా లక్షణం.
టీబీని నిరోధిద్దాం,
సమాజాన్ని కాపాడుకుందాం.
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 టీబీని నిరోధిద్దాం,
సమాజాన్ని కాపాడుదాం.
టీబీని నిరోధిద్దాం.
సమాజాన్ని కాపాడుకుందాం.
చూశారు కదా, ఈరోజు Hamsa homeopathy medical students and వారి ప్రొఫెసర్స్తో కలిసి ఐసిటిసి మరియు సిహెచ్సి వారి సహకారంతో టీబీపై అవేర్నెస్ ప్రోగ్రాం కల్పించారు. టీబీ అంటే క్షయవ్యాధి. క్షయవ్యాధి దగ్గు, ఉమ్మివేయడం, తుమ్మడం వల్ల ఏ లక్షణాలైతే ఈ లక్షణాలైతే కనిపిస్తాయో వెంటనే ప్రభుత్వ హాస్పిటల్లోకి వెళ్తే పూర్తిగా ఉచితంగా టెస్టులు చేసి 6 నెలలకు సరిపడా మందులు ఇస్తారు. అలాగే ప్రతి నెల 500 రూపాయలు కూడా ఇస్తారు వారు పౌష్టికాహారం తీసుకోవడానికి. కాబట్టి ఎవరికి ఆ టీబీ లక్షణాలు కనిపించినా ప్రభుత్వ హాస్పిటళ్లకు వచ్చి మంచి చేసుకోగలరని politikos తరఫున కోరుచున్నాను. కెమెరామెన్ శ్రీకాంత్ రెడ్డితో మీ ప్రేమరాజు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.